ఆ పోస్టులో మమత సర్కార్ తీరును ఎండగట్టారు పవన్ కల్యాణ్. శర్మిష్ఠ తన తప్పును ఒప్పుకుని క్షమించమని కోరినా అరెస్ట్ చేస్తారా అని క్వశ్చన్ చేశారు పవన్ కల్యాణ్. టీఎంసీ నాయకులు సనాతన ధర్మాన్ని అవహేళన చేస్తే బెంగాల్ పోలీసులు ఇంత వేగంగా ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. హిందూ ధర్మాన్ని గంధాధర్మన్నారు కూడా పట్టించుకోరా, తృణమూల్ నేతలు క్షమాపణ చెప్పకున్నా ఎందుకు అరెస్ట్ చేయలేదని అడుగుతున్నారు. లౌకికవాదం అనేది కొందరికి ఖడ్గంలా మరికొందరికి రక్షణ కవచంలా ఉండకూడదు అంటున్నారు. లౌకికవాదం అందరికీ ఒకేలా ఉండాలి అంటున్నారు పవన్ కల్యాణ్. సోషల్ మీడియాలో ఇప్పుడే శర్మిష్ఠ ట్రెండింగ్ అవుతున్నారు. క్షమాపణ చెబుతూ ఆమె సోషల్ మీడియా పోస్ట్ కూడా వైరల్ అవుతోంది. ఎవరికి హర్ట్ చేయడం తన ఉద్దేశం కాదని బేషరతుగా క్షమించాలని ఆమె అన్నారు. ఎవరైనా బాధపడితే క్షమించాలంటూ కోరారు. ఇక నుంచి తన సోషల్ మీడియా పోస్టుల్లో జాగ్రత్తగా ఉంటానని ఆమె మే పదిహేనవ తేదీని చెప్పారు. అయినా ఈ దుమారం మాత్రం ఆగలేదు. అయితే శర్మిష్ఠ అరెస్ట్ తర్వాత తృణమూల్ వర్సెస్ బీజేపీలా సీన్ మారింది. మమతా బెనర్జీ వ్యాఖ్యల్ని ఆయన ప్రస్తావించారు. మహాకుంభను మమత మృత్యు కుంభంటే ఎలా చర్యలేదని అన్నారు. మహువా మొయిత్రా కూడా కాళీమాత తనకు మాంసం తినే మద్యం అంగీకరించే దేవతలా కనిపిస్తోందని అన్నా ఎందుకు పట్టించుకోలేదని సువేందు అధికారి ప్రశ్నిస్తున్నారు. బెంగాల్లో హిందూ దేవతామూర్తులను ధ్వంసం చేస్తే ఎందుకు పట్టించుకోలేదని సువేందు అధికారి నిలదీస్తున్నారు. Kolkata నుంచి ఏడు వేల కిలోమీటర్ల దూరమైన నెదర్లాండ్స్ నుంచి శర్మిష్ఠ పనోలికి మద్దతు లభించింది. డచ్ ఎంపీ అయిన గ్రీట్ వైల్డర్స్ ఆమెకు మద్దతు పలికారు. షర్మిష్ఠను విడిచిపెట్టాలని డిమాండ్ చేశారు. ఆమె అరెస్టు భావ ప్రకటనా స్వేచ్ఛకు అగౌరవం అంటూ పోస్ట్ పెట్టారు. పాకిస్తాన్ గురించి నిజం చెప్పే షర్మిష్ఠను శిక్షించకూడదని గ్రీట్ వైల్డర్స్ అంటున్నారు.